Hi friends, welcome to Orey Macha YouTube channel. ICC T20 ప్రపంచ కప్ 2026 సంబంధించి మ్యాచ్లు ఎక్కడ జరగబోతున్నాయి అనే విషయాల గురించి BCCI అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ పిచ్చులు ఏంటి, అదేవిధంగా ఈ ప్రపంచ కప్లో వచ్చేసరికి ఎన్ని దేశాలు పాల్గొంటాయి, అవి ఏంటి, ఓవరాల్గా వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ20 ప్రపంచ కప్ 2026 సంబంధించి ఇప్పటికే కొన్ని కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగినాయి. ఏ 20 దేశాలు పాల్గొంటాయి ఫుల్ క్లారిటీ అయితే రావడం జరిగింది. అయితే రీసెంట్గానే వచ్చేసరికి మ్యాచ్లు ఎక్కడ జరగబోతున్నా, అక్కడ పిచ్చులు ఏంటి అనే విషయాల గురించి BCCI అయితే ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రపంచ కప్ వచ్చేసరికి రెండు దేశాలు అయితే ఆతిథ్యం ఇస్తున్న విషయం గురించి తెలిసిందే. ఇండియా అదేవిధంగా శ్రీలంక దేశాలు అయితే ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మన ఇండియాలో వచ్చేసరికి 5 పిచ్చులు మాత్రమైతే టీ20 ప్రపంచ కప్లు అయితే జరగబోతున్నాయి పిచ్చుల పైన. అదేవిధంగా శ్రీలంక వచ్చేసరికి 2 పిచ్చుల పైన అయితే జరగబోతున్నాయి. ఆ పిచ్చులు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మన టీమిండియాలో పిచ్ ఏ స్టేడియాల పైన జరగబోతున్నాయో ఒకసారి చూసుకుంటే అహ్మదాబాద్, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, ముంబై వేదిక అయితే టీ20 ప్రపంచ కప్ అయితే జరగబోతుంది. అదేవిధంగా శ్రీలంకలో వచ్చేసరికి రెండే ఉన్నాయి, అఖిల వేదిక, అదేవిధంగా కొలంబో వేదిక అయితే జరగబోతున్నాయి రెండు స్టేడియాల పైన. ఓవరాల్గా చూసుకుంటే ICC టీ20 ప్రపంచ కప్ 2026 వచ్చేసరికి ఓవరాల్గా చూసుకుంటే ఏడు పిచ్చుల పైన అయితే జరగబోతున్నాయి. అయితే ఒకవేళ పాకిస్తాన్ మాత్రమైతే సెమీఫైనల్ కానీ ఫైనల్ కానీ వచ్చే ఉంటే మాత్రమైతే ఫైనల్ స్టేడియం మాత్రమైతే కొలంబోకి అయితే మారే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికీ ఇరు దేశాల మధ్య ఒక ఒప్పందం అయితే ఉండడం జరిగింది. గతంలో చూసుకుంటే ఏషియా కప్ మన దుబాయ్ వేదిక అయితే జరిగింది. సేమ్ ప్యాటర్న్ వచ్చేసరికి తటస్థ వేదిక శ్రీలంక పైన అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ పాకిస్తాన్ దేశం వచ్చేసరికి ఫైనల్ కానీ సెమీఫైనల్కి వస్తే మాత్రమైతే ఫైనల్ వచ్చేసరికి కొలంబో వేదిక అయితే జరుగుతుంది. లేదు పాకిస్తాన్ ఫైనల్ రాకపోతే మాత్రమైతే అహ్మదాబాద్ వేదిక అయితే జరగబోతున్నట్లయితే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే 7 పిచ్చులు మాత్రమైతే ఎంపిక చేయడం జరిగింది ప్రపంచ కప్కు మాత్రమైతే. అది అఫీషియల్ అయితే అనౌన్స్మెంట్ అయితే కాబోతుంది త్వరలోనే మాత్రం. అదేవిధంగా ఈ టీ20 ప్రపంచ కప్లో వచ్చేసరికి 20 దేశాలు అయితే పాల్గొనబోతున్నాయి. ఇప్పటికీ ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. అందులో చూసుకుంటే ఏ దేశాలు ఉన్నాయంటే హోస్ట్గా వచ్చేసరికి ఇండియా, శ్రీలంక హోస్ట్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి రెండు దేశాలు అయితే డైరెక్ట్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అయితే టీ20 ప్రపంచ కప్ 2024లో వచ్చేసరికి సెమీఫైనల్ చేరిన జట్లు మాత్రమే డైరెక్ట్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే మాత్రం Afghanistan, Australia, Bangladesh, England, South Africa, USA, అదేవిధంగా వెస్టిండీస్ దేశాలు మాత్రమైతే డైరెక్ట్గా అయితే క్వాలిఫై అవ్వడం జరిగినాయి ప్రపంచ కప్కు. అదేవిధంగా ఐసీసీ ర్యాంకింగ్ ద్వారా వచ్చేసరికి రెండు జట్లు అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. న్యూజిలాండ్, పాకిస్తాన్, ఐర్లాండ్ దేశాలు వచ్చేసరికి ఐసీసీ టీ20 ర్యాంకింగ్ ద్వారా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా రీజనల్ క్వాలిఫై వచ్చేసరికి ఓవరాల్గా మిగిలిన దేశాలు అయితే ఉండడం జరిగింది. అందులో చూసుకుంటే Canada, Italy, Netherlands, Namibia, Zimbabwe, Nepal, Oman, అదేవిధంగా యుఏఈ దేశాలు మాత్రమైతే రీజనల్ క్వాలిఫైర్ అయితే అవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 20 దేశాలు మాత్రమే టీ20 ప్రపంచ కప్ అయితే జరగబోతున్నాయి. ఓవరాల్గా ప్రజెంట్ వరకు ఈ ప్రపంచ కప్ సంబంధించి కీలకమైన అప్డేట్స్ మాత్రమైతే ఈ విధంగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. త్వరలోని ప్రపంచ కప్ సంబంధించి షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా గ్రూప్ స్టేజ్లు కూడా డివైడ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటన్నిటి గురించి ఫుల్ క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.